అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పిండి వంటకాలు, వంటింటి పండుగ అనమాట. అందరూ వంటలు ఏం చేశారు, సంక్రాంతి స్పెషల్స్ అనేది కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
హలో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇంకా మీ ఇంట్లో పిండి వంటకాలు, పండుగ సందడి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మాకంటూ ఎవరు లేరు కాబట్టి మేము ఇలా సింపుల్గా సంక్రాంతి పండుగ ఇంట్లో చేసుకుంటున్నాము. చూసారు కదా, ఇంకా ఈ సంక్రాంతి పండుగ మొత్తం మా అమ్మాయి చేతనే చేపిస్తున్నాను. తనే ముగ్గేస్తుంది, తనే గొబ్బెమ్మలు పెడుతుంది, అంతా తనే అనమాట. ఇంకా పోన్లే తను కూడా అలవాటు అవుతుంది, నేర్చుకుంటుంది అని చెప్పేసి ఇంకా తనతోనే చేపిస్తూ ఉంటాను చిన్న చిన్నగా ఏదైనా కానీ. ఫ్రెండ్స్, నిన్న భోగి పండుగ వ్లాగ్ అనేది చూసారు కదా, ఈరోజు వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అనమాట. ఇంకా సింపుల్గా ఏం చేయలేదు, నార్మల్గానే మీకు చిన్నటి వ్లాగ్ ముగ్గు గొబ్బెమ్మలు అనేవి చూపిస్తున్నాను. ఇంకా చూడండి, చూసారు కదా, ఇక్కడ గొబ్బెమ్మలు మా అమ్మాయి చేత్తోనే పెట్టిస్తున్నాను. నైట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము గొబ్బెమ్మల్ని. ఇంకా ముగ్గు వచ్చేసి మార్నింగ్ వేసాను. మా ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ లేనందుకు చిన్నది వేసాను అనమాట, సింపుల్గా. చూసారు కదా, మా అమ్మాయి చేతితో ఇలా గొబ్బెమ్మలు పెట్టిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మాకు కూడా ఎవరు చుట్టాలు ఎవరు లేరు. ఇంకా అక్క వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు రారనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ప్రతి పండగకి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం బాగుంటుందని ఇంకా చిన్న చిన్నగా ఏదైనా పండుగలు ఉంటే ఇంట్లో మేమే చేసుకుంటాము. ఇంకా గౌరమ్మ పండుగ వచ్చేసి అక్క వాళ్ళ ఊర్లకే వెళ్ళొచ్చామని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా మాటికి ఎందుకని ఎక్కడికి వెళ్తలేను. సంక్రాంతి భోగి ఇక్కడే చేస్తున్నాను అనమాట, మా ఇంట్లోనే. ఇంకా ఇలా మా ఇంటి దగ్గర అయితే సింపుల్గా ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టేసి మా అమ్మాయి చేతితో ఊది కడ్డీలు అంటించాను అనమాట. ఇంకా పెద్ద పాపకి బాగానే వస్తాయి ముగ్గులు. నేను వేసిన భోగి పండుగ రోజు వేసినది మా పెద్దమ్మాయే, తనే రంగులు కొట్టి తనే ముగ్గేసేసింది. ఇంకా తను ఎందుకు లేపడం అని పడుకుంటే ముగ్గు నేనే వేసాను సంక్రాంతి రోజు, లేట్ అవుతుందని. ఇంకా దేవునికి వచ్చేసి నైవేద్యంగా కేసరి వేసాను అనమాట, శనగబాయల పాయసము. శనగబాయలు సగ్గుబియ్యం వేసి ఉప్మా రవ్వ పాయసం చేశాను అనమాట. ఇంకా చాలా టేస్టీగా ఉండే, అందరు తిన్నారు. ఇంకా నార్మల్గా అన్నం పప్పు చేశాను ఆ రోజు. ఇంకా భక్ష్యాలకు వేయాలనుకున్నా కానీ ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఏం తినాలనిపిస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే ఎక్కడ ఏ పండుగకి కూడా ఉండడనమాట.
ఇంకా ఎందుకు ఆయనకి ఇంట్లో ఉండబుద్ధి కాదేమో, అందుకని పండగలకి అస్సలు ఉండడు. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ బాగా పండక్కి చేసిన వాళ్ళ తినేసి వస్తాడు. కానీ మా ఇంట్లో ఇంట్లో మటుకు ఉండడు పండుగ రోజు. ఇంకా నాకు పిల్లలకే కదా అని చెప్పేసి ఏం చేయలేదు భక్ష్యాలకి. ఇంకెవరన్నా చుట్టాలని అక్క వాళ్ళని ఇన్వై ఇన్వైట్ చేసింటే కానీ వాళ్ళు ఎవరు రాలేదు. వచ్చింటే గ్రాండ్గా భక్ష్యాలు చేసుకొని మంచిగా వంటకాలు పిండి వంటకాలన్నా తినేవాళ్ళము. ఇంకా అందుకని చెప్పేసి నేను పిల్లలే కదా అని చెప్పేసి అన్నం పప్పు కేసరి చేశాను, పాల పాయసం శనగబ్యాళ్ళు వేసి పాయసం చేసి ఇంకా దేవునికి అయితే పూజ చేసిన తర్వాత ఈ విధంగా నైవేద్యం పెట్టేశాము. ఇంకా సింపుల్గా గడపమానం దగ్గర కూడా ఇలా ఒక చిన్న ముగ్గు వేసాను అనమాట. చూసారు కదా, సంక్రాంతి రోజు ఇలాంటి ముగ్గులు అయితే వేసుకున్నాము. మా ఇంటికి ఎదురుగా ఎందుకు వేస్తున్నారని చాలామందికి డౌట్ రావచ్చు, ఇన్స్టాగ్రామ్లో అయితే అడిగారనమాట. కాకపోతే మా ఇంటికి ఎక్కువ సందు లేదు ఫ్రెండ్స్, అందరూ ఇంటి పక్కన వాళ్ళు కూడా మా ఇంటి ముందే నడుస్తూ ఉంటారు. ఇంకా నడిచినప్పుడు రంగు పోతుంది కదా అని చెప్పేసి కొద్ది ముందట్లో వేస్తామన్నమాట. అక్కడ సైడ్ ఎవరు నడవరు, అక్కడ అన్ని బకెట్లు డ్రమ్ములు అవి ఈ విధంగా ఉంటాయి. అందుకని చెప్పేసి అక్కడ సైడ్ అంతా ముగ్గు వేసుకుంటాము ఇంటికి ఎదురుగా. మధ్యలో మటుకు అందరు నడుస్తుంటారు, ఇంటి పక్కన ఇండ్లు ఉన్నాయి అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా అంత దూరంగా డిస్టెన్స్తో ముగ్గేస్తాము. ఈ విధంగా అయితే సంక్రాంతి రోజు శనగబెల్ల పాయసం చేసి పూజ చేసాము. ఇదే కంప్లీట్ అయిపోయింది ఇంకా పూజ అనేది. ఫ్రెండ్స్, సంక్రాంతి వ్లాగ్ అనేది ఇంతటితో అయిపోయిందనమాట. మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఈ పండుగ? మీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి, నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారా? ఇంకా పండుగ స్పెషల్స్ ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోతో ఇంతే అనమాట. అందరూ చూసినందుకు చాలా thanks. అలానే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.